పెద్ద పెద్ద నేరాలలో శిక్ష విధించబడిన తర్వాత దాన్ని తాత్కాలికంగా రద్దు చేయాలి అంటే మూడు ప్రధానమైనటువంటి సందర్భాలు ఉండాలి. ఒకటి, కోర్టు ప్రాథమికంగా ఈ శిక్ష నిలబడదు అనే నిర్ణయానికి రావాలి. అలాగే ఈ కేసులో విడుదల అవటానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి, ఫెయిర్ ఛాన్సెస్ ఆఫ్ ఎక్విటల్ ఉన్నాయి అనేది కనుక నిర్ణయానికి వచ్చినట్లయితే, ప్రాథమికంగా నిర్ణయానికి వచ్చి సంతృప్తి చెందినట్లయితే అతన్ని తాత్కాలికంగా రద్దు చేయవచ్చు. అయితే ఇలా రావాలి అంటే అక్కడ రికార్డులో apparent and gross on the face of the record, రికార్డులో స్పష్టమైనటువంటి ఇవి మనకి కనపడాలి సంకేతాలు. అయితే ఇవి రెండే కాకుండా కారణం డిలే, అంటే డిలే అనేది ఒక విడుదల చేయడానికి కారణం ఏం డిలే? ఫైనల్ హీరింగ్ వినటానికి టైం లేదు, కోర్టులకి టైం లేదు, చాలా కాలం పడుతుంది. అలాంటప్పుడు అతన్ని జైల్లో ఉంచితే కేవలం వినటానికి టైం లేని కారణంగా 5 సంవత్సరాలు, 6 సంవత్సరాలు ఇంకా ఎక్కువ జైల్లో ఉంచితే దాని అర్థం ఏంటి? ఇది ట్రావెస్టీ ఆఫ్ జస్టిస్ అవుతుందని చెప్పి 1977లోనే కాశ్మీరా సింగ్ కేసులో సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ మూడు సందర్భాల్లో పెద్ద పెద్ద నేరాల్లో రిలీజ్ చేయటం, తాత్కాలికంగా రద్దు చేయటం సెక్షన్ 389 సిఆర్పిసి కింద జరుగుతుంది. చేయకూడని పని ఏంటి కోర్టులు అంటే, ఒకటి దీన్ని రొటీన్గా సస్పెండ్ చేయకూడదు, రద్దు చేయకూడదు, ఎక్సెప్షనల్గా మాత్రమే చేయాలి. ఎందుకు అంటే నార్మల్గా ప్రిజంప్షన్ ఆఫ్ ఇన్నోసెన్స్ అనేది ఒక నిందితుడికి ఉంటుంది, అంటే అతను తప్పు చేయలేదు అని శిక్ష విధించేదాకా భావించాలి. ఒకసారి శిక్ష విధించబడితే ఇది ఉండదు, ఈ ప్రిజంప్షన్ ఆఫ్ ఇన్నోసెన్స్ అనే భావన పోతుంది. కాబట్టి ఆయన వెంటనే రిలీజ్ చేయటం కుదరదు. అట్లాగే కోర్టు చేయకూడని పని ఏంటంటే మొత్తం 389 స్టేజ్లోనే, అంటే తాత్కాలికంగా రద్దు చేసే స్టేజ్లోనే మొత్తం సాక్ష్యాధారాలను రీఅప్రిషియేట్ చేయటం కుదరదు, అది ఫైనల్ హీరింగ్లో చేయాలి. ప్రాసిక్యూషన్ కేసులో లూప్ హోల్స్ని పట్టుకోవటం, లాకునా పట్టుకుని ఇతనికి తాత్కాలికంగా రద్దు చేయొచ్చు అని చెప్పి చెప్పకూడదు. సొసైటీల ఇంట్రెస్ట్ని, పర్సనల్ లిబర్టీని అన్నిటినీ కన్సిడర్ చేసుకుని అతన్ని రిలీజ్ చేయాలి. దీనికి సంబంధించిన ఇంపార్టెంట్ జడ్జిమెంట్ ఏంటంటే లీలాబెన్ జడ్జిమెంట్ 2025లో Leelaben versus state of Gujarat, అలాగే ఓం ప్రకాష్ సాని జడ్జిమెంట్ జయంత్ చౌదరి కేసు, ఇది 2023లో వచ్చింది.